హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to all in one Mahi Nippuleti YouTube channel. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈ రోజు రెసిపీ ఏంటి అంటే మీకు టమాటా పప్పు అయితే చూపిస్తున్నానండి. ఇది ఏంటంటే స్పెషల్గా చూపిస్తున్నారు ఏంటి అని మీరు అనుకోవచ్చు. మా అమ్మమ్మ గారు అయితే ఇలాగే చేసేవారు అనమాట. నేను చిన్నప్పుడు ఆడుకుంటూ ఆడుకుంటూ అండ్ చేసేటప్పుడు అయితే నేను చూసేదాన్నండి. కానీ మా అమ్మమ్మ గారు చారు పెట్టినా సరే పప్పు టమాటా అంటే పప్పు ఏది వండినా సరే చాలా బాగుండేదండి. ఇప్పుడైతే మనం ఒక్క రోజు కంటే ఎక్కువ ఉండట్లేదు నిల్వ. కాకపోతే వాళ్ళైతే చారు పెట్టారంటే వారం రోజుల వరకు కూడా అసలు స్మెల్ వచ్చేది కదండి, చాలా బాగుండేది అనమాట. వాళ్ళు చేసే టెక్నిక్లు వేరే ఉంటాయి. అయితే నేనైతే మీతో పప్పు షేర్ చేసుకుంటున్నాను. మా అమ్మమ్మ గారు ఏం చేసేవారంటే పప్పు అయితే ఒక వెడల్పాటి దాకలో అయితే వేసేసి పప్పు వేయించేసుకునేవారండి. వేయించేసేసి అందులో ఒక గ్లాసు రెండు గ్లాసులు వాటర్ పోసేసి అదైతే వంపేసేవారు అనమాట. నేనైతే ఆ వీడియో క్లిప్ కొంచెం మిస్ అయ్యిందండి. నేనైతే ఆల్రెడీ ఆ వాటర్ అయితే వంపేసి మళ్ళీ పప్పు ఉడకడానికి సరిపడా వాటర్ అయితే వేసేసుకున్నాను. అది వేసేసుకొని ఈలోపు అయితే నేను ఒక పావు కిలో టమోటాలు అయితే తీసుకున్నానండి. పప్పు వచ్చి మనకి పావు కిలో పప్పు అనమాట. నేను తీసుకున్నది ఎర్రకంది పప్పు అయితే తీసుకున్నానండి. అది టేస్ట్ బాగుంటుంది, ఎందుకంటే మా ఇంట్లో వాళ్ళు ఎక్కువ ఎర్రకంది పప్పే తింటారనమాట. నేను అందుకే అదే చేస్తాను. దాంట్లోకి అయితే ఒక పావు కిలో టమోటాలు, ఒక చిన్న ఉల్లిపాయ, ఒక ఏడెనిమిది పచ్చిమిర్చి అయితే తీసుకున్నానండి. అవి అయితే ఇంట్లో కట్ చేసేసి వేసేసుకున్నాను పప్పులోను. ఇంకా దాంట్లోకి అయితే ఒక స్పూను స్పూన్నర అయితే కారం వేసుకున్నానండి మన టేస్ట్కి తగ్గట్టు. ఒక పావు స్పూన్ అయితే పసుపు, అందులోకి ఒక పెద్ద నిమ్మకాయ అంత సైజ్ అయితే చింతపండు అయితే నానబెట్టేసి పక్కన పెట్టేశాను. ఇంకా దీంట్లో వచ్చేది ఒక స్పూన్ జీలకర్ర అండి. ఇది వేస్తే పప్పు మంచి అరోమా అయితే వస్తుందన్నమాట. ఒక పావు స్పూన్ మెంతులు అయితే వేసాను. అవన్నీ వేసేసి అయితే బాగా ఉడకిచ్చేయాలండి పప్పు అంతా కూడా. చూడండి, పట్టుకుంటే బాగా మెత్తగా ఉడికిపోయింది. ఇదంతా కూడా నేను దీని మీద మూత కూడా పెట్టలేదండి, మూత పెట్టకున్నాను. అలాగే స్టవ్ మీద చిన్న మంట పెడితే బాగా ఉడికిందండి. అప్పట్లో అయితే కట్టెల పొయ్యి మీద చేసేవారు కదా, కట్టెల పొయ్యి మీద ఇలాగే ఉడికిచ్చేవారు అనమాట. ఇంక ఇందులోకి అయితే నేను చింతపండు పులుసు అయితే వేసేసుకున్నానండి. దీన్ని వేసేసుకొని కొంచెం బాగా ఉడకనిద్దామండి. ఉడకనిచ్చి అయితే దీంట్లోకి నేను కళ్ళు ఉప్పు అయితే వేసుకుంటానండి. కళ్ళు ఉప్పు టేస్ట్ బాగుంటుంది, వాళ్ళు ఇదే వేసేవారు కదా, ఆరోగ్యానికి కూడా మంచిది అనమాట. ఇప్పుడు సాల్ట్లు ఏంటంటే కల్తీలు అయితే జరుగుతున్నాయి కదండి. నేనైతే కళ్ళుప్పు వేసాను. కళ్ళుప్పు వేసేసి కొంచెం బాగా ఉడకనిచ్చేస్తానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ పప్పు ఉడుకుతుంటేనే మంచి స్మెల్ అయితే వస్తుందన్నమాట.
ఇప్పుడైతే ఇది బాగా ఉడికిపోయిందండి. మళ్ళీ ఒకసారి కలుపుకుంటాను. చూడండి, బాగా ఉడికిపోయింది కదా. ఇంకా దీన్ని అయితే నేను తిరగమూత అయితే పెట్టేసుకుంటానండి. మా అమ్మమ్మ గారు అయితే తిరగమూత అనేవారు అనమాట. అదైతే పెట్టేసుకుంటాను. దానికోసం అయితే నాకు నేను స్టీల్ బాండి అయితే తీసుకున్నాను. ఎందుకంటే ఇంకా వేరే దాంట్లోకి దేంట్లోకి షిఫ్ట్ చేయకుండా ఇందులోకి అయితే తాలింపు వేసేసుకుంటే పక్కన పెట్టేసుకోవచ్చు అని అయితే తీసుకున్నానండి. స్టవ్ ఆన్ చేసేసుకున్నాను. దీంట్లోకి అయితే ఒక రెండు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆల్రెడీ కొంచెం నెయ్యి అయితే వేసానండి నేను, అది బిట్టు మిస్ అయిపోయింది అనమాట. దీంట్లోకి అయితే పప్పులు ఏమి వేయకూడదండి. ఏమి వేయకుండాను ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు అయితే చితకొట్టేసి పెట్టుకున్నానండి. కరివేపాకు అయితే ఎక్కువ వేసుకోవాలి, కరివేపాకు టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. దీంట్లోకి అయితే ఒక నాలుగైదు రెమ్మలు అయితే కరివేపాకు అయితే వేసేసుకున్నాను. ఇది పోపు అంతా వేగేలోపు అయితే ఈ లోపు పప్పు గుత్తితోటి నేను పప్పు అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకుంటానండి. పప్పు గుత్తి పెట్టి తిప్పుతుంటే మంచి స్మెల్ అయితే వచ్చేదండి. మా అమ్మమ్మ గారిది అయితే అసలు చాలా బాగా చేసేవారండి ఆవిడ వంటలు. అప్పట్లో ఏంటండి ఒక పది మంది పన్నెండు మంది అలా ఉండేవారు ఇంట్లోనూ, వాళ్ళకి వాళ్ళే చేసేవారు కదండి. అసలు చాలా బాగా చేసేవారు అంటే ఇప్పుడు ఏంటంటే ఒక ఇద్దరు ముగ్గురికి వండుకుంటాకే చాలా బాధపడిపోతున్నాము. ఇంకా దీన్ని అయితే పోపు పెట్టేస్తున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. అసలు మంచి స్మెల్ అయితే వచ్చేస్తుందండి. ఇంకా మీకెంతమందికి అమ్మమ్మలు చేసే కాలం నాటి వంటలు తెలుసో నాకైతే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్లో. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. కంపల్సరీ కూడా నా వీడియో అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, ప్లీజ్ రిక్వెస్ట్ అండి. ఇంకా మన ఛానల్లో మరి మరొక మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు ఉంటానండి. బాయ్ అండి.
ఇప్పుడైతే ఒకసారి నేను ఉప్పు చూసుకుంటానండి. ఉప్పు అయితే కొంచెం తక్కువ అయినట్టు అనిపించింది. నేను ఇందులో కొంచెం నెయ్యి అయితే యాడ్ చేశాను ఇంకొంచెం. దీంట్లోకి కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేస్తానండి, కొంచెం తక్కువైనట్టు అనిపించింది అనమాట నాకైతే.